డివిజన్ డివిజన్లో ఉండేటువంటి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు నూతన సంవత్సరం వేడుకలు జరుపుకునేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ చిన్న ప్రెస్ మీట్ ఆదం జరిగింది పబ్లిక్ ప్లేసెస్లో అంటే రోడ్లలో కానీ నాలుగు రోడ్ల కోడల్లో కానీ కేక్ కటింగ్లు సెలబ్రేషన్స్ జరుపుకోవడం నిషేధం ఏదైనా ప్రైవేట్ ప్లేసెస్లో కేక్ కటింగ్లు వరకు అలాంటివి చేసుకోవచ్చు ఎక్కడ డీజే వాడడానికి అవకాశం లేదు డీజే వాడితే తప్పనిసరిగా కేసులు పెట్టడం జరిగింది వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది టౌన్లో ఏదైతే పర్మిటెడ్ టైం ఏదైతే ఉందో బ్రాంతి షాపులు కానీ ఎలాంటి మిగతా షాప్స్ కానీ టైం టెన్ ఆర్ లెవెన్ ఏదైతే ఉందో ఆ టైం వరకు ఆ షాపులు ఉండొచ్చు ఆ తర్వాత క్లోజ్ చేయడం జరిగింది టౌన్ నాయుడుపేట మున్సిపల్ నాయుడుపేట సొల్లూరుపేట ఏరియాలో టికెట్ ఏర్పాటు చేయడం జరిగింది ఒక ఐదు పెట్రోలింగ్ పార్టీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది ట్రిపుల్ రైడింగ్ కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ హెల్మెట్ ర్యాష్ డ్రైవింగ్ కానీ సైలెన్సర్ తీసి గెలిచేటట్టు అయితే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం వెహికల్ సీజ్ చేయడం జరిగింది డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటే ఒక్కొక్కరు పదివేల రూపాయల వరకు ఫైన్ చేసే అవకాశం ఉంది కాబట్టి దీనివల్ల తాగిన మొత్తం ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ ఈ జాగ్రత్తలన్నీ ప్రజల సౌకర్యాలను తీసుకోవడం జరిగింది యూత్ ఎవరైనా సరే నూతన సంవత్సరాన్ని సాంప్రదాయబద్ధంగా జరుపుకొని గత సంవత్సరం మనం ఏం చేసామో ఈ వచ్చే సంవత్సరం ఏం చేయాలి ప్రణాళికలని అది ఆలోచించుకోవడానికి నూతన సంవత్సరాన్ని వాడుకోవాలి కానీ అనవసరంగా చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు అనారోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ నూతన సంవత్సరాలు జరుపుకోవద్దు ప్రశాంతంగా బాగా దొరుకుతుంది ఎక్కువ వడ్డీలకి ఏదో తేలిక రుణాలు ఇస్తారని చెప్పి ఎవరైనా పెడితే వాళ్ళు లోన్ యాప్ల పేరుతో ఆ లోన్ ఇచ్చేటట్టయితే మీ మీ డీటెయిల్స్ తీసుకొని ఆ లోన్ తీసుకునేటైతే తర్వాత వేధింపులు గురవడం జరుగుతుంది దీనికన్నా ప్రభుత్వం ప్రభుత్వం గవర్నమెంట్ రికగ్నైజ్డ్ బ్యాంక్స్ ఇస్తున్నటువంటి లోన్లు తీసుకొని చట్టబద్ధంగా చేస్తే బాగుంటుంది దాన్ని వైలేట్ చేసేటట్టయితే ఎవరైనా ఈ లోన్ రికవరీ ఏజెంట్ల పేరుతోటి వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేస్తామని లేకపోతే ఆ ఫోటోలు మీద వేరే వేరే పేర్లు పెట్టి వేధి వేధించడానికి అవకాశం ఉంటుంది అలాంటి కనుక వేధింపులు కనుక ఉండేటట్టయితే పోలీస్ దృష్టికి తీసుకొస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం లోన్ తీసుకున్న తర్వాత లోన్ రికవరీకి ప్రొసీజర్ ఉంది ఆ ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవ్వాలి అలా కాకుండా వేధించడాలు ఆడవాళ్ళను లైంగికంగా వేధించడం మగవాళ్ళు అయితే ఏదో వాళ్ళ న్యూడ్ ఫోటోలు పెట్టి మగవాళ్ళు కూడా న్యూడ్ ఫోటోలు వాళ్ళ కాంటాక్ట్స్ పంపిస్తామని బ్లాక్మెయిల్ చేయడం ఇలాంటివి చాలా సైబర్ క్రైమ్లు జరుగుతున్నాయి సో ఇలాంటి వాటికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు వీలైనంత వరకు ఆ లోన్ యాప్ల ద్వారా తేలిగ్గా వచ్చేటువంటి రుణాలు తీసుకోకుండా చట్టబద్ధంగా బ్యాంకుల ద్వారా సిస్టమేటిక్గా లోన్ తీసుకునేటట్టు అయితే బాగుంటుంది దాని ద్వారా విశేష అతను ఫాలో అవడానికి అవకాశం ఉంటుంది రెండోది ఎవరైనా సరే చెడుల వాటికి అలవాటు పడి తేలిగ్గా వచ్చేటువంటి రుణాలు తీసుకొని డబ్బులు మీద వృధా చేసుకొని వాళ్ళ కుటుంబానికి వాళ్ళు బాధలు పడతా బాధలు పడే బదులు ఒక క్రమబద్ధమైన క్రమబద్ధమైన డిసిప్లిన్తో కూడ జీవితాన్ని అలం అవలంబిస్తే ఎవరికి సమస్య లేకుండా ఉంటే వాళ్ళ కుటుంబం కూడా ముందుకు పోయే అవకాశం ఉంటుంది